మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Senior hero Victory Venkatesh Victory Venkatesh ప్రస్తుతం తన కెరీర్ లోనే మైల్ స్టోన్ movie చేస్తున్న విషయానికి తెలిసిందే. ఈ మధ్య కాలంలో వెంకీ మామ సినిమాలకు ఎప్పుడు లేనంత హైప్ ఈ సినిమాకు క్రియేట్ అయింది. వెంకీ మామ ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఆడియన్స్ సైతం ఎంతో ఆసక్తిగా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఆ సినిమానే సైంధవ్. Venkatesh హీరోగా యంగ్ డైరెక్టర్ శైలేష్ కొలను దర్శకత్వంలో తెరకెక్కుతున్న latest action entertainer Saindhav Saindhav. ఈ సినిమాతో Venkatesh కూడా ఎలా అయినా సూపర్ హిట్ కొట్టాలని పట్టుదలగా ఉన్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఈ సినిమాను సంక్రాంతి రేసులో నిలుపుతున్నారు. హిట్ సినిమాతో టాలీవుడ్ లో మంచి పేరు తెచ్చుకున్న డైరెక్టర్ శైలేష్ కొలను ఈ సినిమాను తెరకెక్కిస్తుండడంతో ఈసారి వెంకీ హిట్ కొట్టడం ఖాయం అంటున్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమా నుండి తాజాగా ఒక సాలిడ్ క్రేజీ బజ్ వైరల్ అవుతుంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను గ్రాండ్ గా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నారట. మరి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం పవర్ స్టార్ Pawan Kalyan ను తీసుకు రాబోతున్నారంటూ పలు వార్తలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ వార్తల్లో నిజమెంతో తెలియదు, కానీ ఈ న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతుంది. కాగా Venkatesh కెరీర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమాను నిహారిక ఎంటర్టైన్మెంట్స్ వారు భారీ స్థాయిలో నిర్మిస్తుండగా సంతోష్ నారాయణ్ మ్యూజిక్ అందిస్తున్నాడు. కాగా ఈ సినిమాలో వెంకీకి జోడీగా Shraddha Srinath నా Shraddha Srinath నటిస్తుండగా ఆండ్రియా, రుహనీ శర్మ కూడా కీ రోల్స్ పోషిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.